అద్భుతాన్ని ప్రతి సామాన్యుడు కూడా పొందొచ్చు అనే విషయాన్ని నేను అర్థం చేసుకున్నాను ఈ ప్లాన్ విన్న తర్వాత. ఫ్రెండ్స్, ప్లాన్లో చాలా ఉన్నాయి, కానీ నా కళ్ళు మాత్రం దేని మీద ఉన్నాయంటే విమానం మీద. సో ఎప్పుడు నేను ఆర్టీసీ బస్సులో తిరిగి నేను అప్పుడప్పుడు రైలు ఎక్కుతున్నప్పుడు అనిపించేది నేను ఫ్లైట్ ఎప్పుడు ఎక్కుతాను అని. కానీ ఫ్రెండ్స్, ఎప్పుడైతే ఈ ప్లాన్ నేను ఇంప్లిమెంట్ చేయడం మొదలెట్టానో నా ఫ్లైట్ జర్నీ స్టార్ట్ అయింది. దాంతోపాటు నా సక్సెస్ జర్నీ కూడా స్టార్ట్ అయింది friends. Yes, because of only Vestige నా జీవితాన్ని అద్భుతంగా మార్చింది ఫ్రెండ్స్. మరి ప్రతి ఒక్కరిని మారుస్తుంది. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా మార్చుకోవచ్చు వాళ్ళ జీవితాన్ని. నేనేం చేస్తానో మీరు అది చేస్తే సింపుల్. నేనేం చేశానో చెప్తాను. సింపుల్. ఈ ప్లాన్ విన్న తర్వాత నేను ఈ ప్లాన్లో నాకు ఏమి కనిపించిందో, నాకు ఏదైతే కోరుకుంటున్నానో అదన్నీ వస్తాయన్న నమ్మకాన్ని కలిగి ఉన్నాను. సో నా సీనియర్ చేశారు, వాళ్ళకు వచ్చింది, నేను కూడా చేస్తే నాకు కూడా వస్తాయన్న విషయాన్ని అర్థం చేసుకున్నాను. దాంతో యాక్చువల్గా నా జాబ్ అనేది ఏపీఎస్ఆర్టీసీ కండక్టర్, 18 ఏళ్ళ వయసులో జాబ్ సంపాదించాను, గవర్నమెంట్ జాబ్. అయితే అక్కడ జాబ్లో జీతం మాత్రమే వస్తుంది, జీవితం మాత్రం రాదు. వచ్చిన జీతం 7వ తారీఖు అయిపోయేది, మిగతా 23 రోజులు ఏం చేయాలి? అప్పుడు అనుకున్నాను ఏదో ఒక పార్ట్ టైం చేద్దాం అనుకున్న టైంలో ఒక హోటల్ పెట్టాను, అంతగా లాభం తీసుకోలేకపోయాను. అలాగే తర్వాత పెద్దగా ఫోటో స్టూడియో పెట్టాను, లాభం వస్తుంది కానీ ఖర్చు ఎక్కువైపోతుంది. తర్వాత పెట్టుబడి లేని వ్యాపారం ఏం చేద్దామన్న ఆలోచనతో ఉన్న టైంలో వచ్చిన అవకాశాన్ని వెస్టేజ్ తీసుకున్నాను. ఈరోజు కారు కొన్న ద్వారా నా ఫస్ట్ కార్ 2021 మే 9 తీసుకున్నాను. మిస్సెస్కి గిఫ్ట్ ఇచ్చాను friends. RTC conductor car gift ఇవ్వడం అంటే చిన్న విషయమా పెద్ద విషయమా? ఎస్ ఫ్రెండ్స్, సో నేను తీసుకోవడమే కాదు, నా టీంలో చాలామంది వాళ్ళ కారు తీసుకోగలిగారు. Because of స్టార్టింగ్లో చిన్న అమౌంట్ అప్పుడు అందరూ అనుకుంటాము ఇది వేస్ట్ అని, వెస్టేజ్ అంటే వేస్ట్ అనుకుంటారు. నెలంతా కష్టపడుతుంటే మనకు వచ్చే డబ్బు చాలా తక్కువ అనిపిస్తుంది, 110 రూపాయలు. ఇక్కడున్న ఫ్రెండ్స్లో మరి వీళ్ళందరూ కూడా లక్షలు చెప్తున్నారు, ఇక్కడ 110 రూపాయలు వస్తే మీరేమనుకుంటారు? నెలంతా పనిచేస్తే నా గవర్నమెంట్ జాబ్లో వచ్చేది 52,000, వెస్టేజ్లో వచ్చేది 110 రూపాయలు. మీరేమనుకుంటారు? తక్కువ ఎక్కువ? అందరూ తక్కువే కదా అనుకుంటారు, కానీ అది ఎక్కువ అనుకున్నాను. బయట మనం ఎన్ని సంవత్సరాలు కొన్నా ఒక్క రూపాయి రాదు. వెస్టేజ్లో కొంటే నా ఫ్రెండ్ చెప్తే నేను కొనుక్కున్నాను నమ్మకంతో 110 రూపాయలు అకౌంట్లో పడింది. ఏమీ రాని కాడికి 110 రూపాయలు ఎక్కువ తక్కువ? ఎక్కువే. అదే థింక్ చేశాను. ఇప్పుడు నా హైయెస్ట్ పే అవుట్ 2,70,000 ఎక్కువే ఫ్రెండ్స్.
డిసెంబర్ నాటికి 5 lakhs plus కాబోతుంది. 5 lakhs, చిన్న అమౌంటా పెద్ద అమౌంటా? Yes friends. So దాంతోపాటు సో మిస్సెస్కి కార్ గిఫ్ట్ ఇచ్చినప్పుడు కలిగిన ఆనందం మామూలు విషయం కాదు. మ్యారేజ్ డేకి ఇచ్చిన గిఫ్ట్ అది. సో అలాగే ఇప్పుడు టీంలో 13 కార్లు, ఇప్పటివరకు 12, నిన్న 13వ కారు కూడా లాంచ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది 12వ కారు. మార్టూరు మనకి విజేంద్ర బాబు గారు భ్రమరమ్మ దంపతులు చక్కగా ఎంజాయ్ చేశారు, అప్లైన్ ద్వారా ఆశీస్సులు తీసుకున్నారు. తర్వాత ఫ్రెండ్స్ చాలా చాలా హ్యాపీగా 12 కారు లాంచ్ చేశాం గుంటూరు. అది జరిగిన ఒక్క నెల రోజుల లోపలే మరి 13వ కారు ఇప్పుడు లాంచ్ చేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్. ఎస్, సో అప్లైన్ చేతుల మీదుగా ఒక వండర్ఫుల్ కారు లేదు. యా, సౌండ్ చాప్.
ఎస్ ఫ్రెండ్స్, ఎలా ఉంది? ఎస్, మరి మా టీంలో చిన్న టీంలో 13వ కారు, పవర్ అకాడమీలో 79వ కారు ఫ్రెండ్స్. ఎంతమంది అచీవ్స్ క్రియేట్ చేస్తున్నారు, గ్రేట్ అప్లైన్స్. రాజేష్ గారికి, నాగేంద్ర గారికి, పవర్ అకాడమీ సిస్టమ్కి ఎప్పుడు రుణపడి ఉంటాం. Thank you very much. Yes friends, మరి తర్వాత చూసినట్లయితే నా ఫస్ట్ ఫారెన్ ట్రిప్ 2023 అక్టోబర్ 16 తారీఖు ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కడం జరిగింది. ఎప్పుడు కూడా ఆకాశంలో మబ్బులు కలిసిపోయి ఫ్లైట్ చూడటమే అందరం చేసే పని, ఎక్కువ మంది చేసే పని మనలాంటి middle class. But first time flight ఎక్కినప్పుడు ఇండిగో ఫ్లైట్ అది, థాయిలాండ్ ట్రిప్ అది. నా టీం నుంచి 22 మంది కలిసి వెళ్ళాం.
గుడ్ మార్నింగ్ వెస్టేజ్. నా పేరు పూర్ణిమ కృష్ణ. నేను ఫస్ట్ టైం మరి వెస్టేజ్ ద్వారా ఫస్ట్ ఫ్లైట్ జర్నీ చేయబోతున్నాను. అది కూడా ఇంటర్నేషనల్ ఫ్లైట్ జర్నీ చేస్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది. మరి ఇంత మంచి
Yes friends, first time flight journey ఎవరికైనా ఒక మధురానుభూతిని నిలిపిస్తుంది. అప్పుడు దాకా ఆకాశంలో మేఘాలు మన కిందకి వెళ్ళినప్పుడు కలిగిన అనుభూతి వండర్ఫుల్ మేడం, చాలా వండర్ఫుల్ అనిపించింది. తర్వాత టీం అందరూ కలిసి అక్కడ ఎంజాయ్ చేసాం చాలా చాలా బాగా, పారాసైలింగ్. సో దాంతోపాటు మరి అక్కడ చాలా చాలా టెంపుల్స్, అలాగే చాలా చాలా విజిటింగ్ ప్లేసెస్ చూసాం. నిజం గుర్తుతో ఫోటోలు వీడియోలు దిగాం. ఎస్, దాంతోపాటు డాల్ఫిన్ షో. ఇక్కడ నాకు డాల్ఫిన్ షో దగ్గర నాకు చాలా బాగా అర్థమైంది, ఒక అద్భుతం. ఎస్ చూడండి ఫ్రెండ్స్, మనకి తెలిసిన విషయాన్ని ఒక ఆరుగురికి తెలిసేట్టు చెప్పడమే మనం చేయాల్సిన పని. మనం నేర్చుకున్న విషయాన్ని ఒక ఆరుగురు నేర్పించడం మనం చేయాల్సిన పని. చాలా సింపుల్. చూడండి, అక్కడ నోరు లేని మోగ జీవులకి అంటే పులులకి అలాగే చేపలకి ట్రైనింగ్ ఇస్తున్నారు. మనం నేర్చుకున్న విషయాన్ని ఒక ఆరుగురిని నేర్పచ్చా లేదా? అది చేస్తే చాలు. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ప్రతి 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 సంవత్సరం కూడా ఫారెన్ ట్రిప్స్ వెళ్ళొచ్చు, వాళ్ళ జీవితాన్ని మార్చుకోవచ్చు ఫ్రెండ్స్. నా సెకండ్ ఫారెన్ ట్రిప్ ఇది, స్విట్జర్లాండ్. చూడండి, అందమైన ప్రకృతి, ఎటు చూసినా సరస్సులు, నదులు, అలాగే గ్రీనరీ, ఎత్తైన కొండలు, సొరంగాలతో చాలా అద్భుతంగా ఉంది. ఎస్, జలపాతాలు, దాంతోపాటు మంచు కొండలు, అలాగే మేనేజ్మెంట్తో కలిసి 6 డేస్ పాటు ప్రయాణం, 3000 కోట్ల టర్న్ ఓవర్ ఓనర్స్ మనతో పాటు కలిసి ఉండడం, కలిసి భోంచేయడం చాలా హ్యాపీ అనిపిస్తుంది ఫ్రెండ్స్. దాంతోపాటు అనిపించింది నాకు ఒక బ్యూటిఫుల్ థింగ్స్ ఏంటంటే, తర్వాత వచ్చేసి దుబాయ్ వెళ్ళడం జరిగింది 2025 ఫిబ్రవరి, దుబాయ్ దోహా. సో ఈ ట్రిప్లో బాగా బాగా ఎంజాయ్ చేశాం.
Dubai shopping mall 165 అంతస్తుల బుర్జ్ ఖలీఫా.
Yes friends, మేము ఇప్పుడు దుబాయ్లో సెకండ్ డే ఎంజాయ్ చేస్తున్నాం. ఇక్కడ దుబాయ్ షాపింగ్ మాల్లో ఉన్నాం. ఇక్కడ చూస్తే
ఎస్, సో దుబాయ్ నుంచి దోహా 19 అంతస్తుల షిప్లో ట్రావెల్ చేసాం ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఫ్యామిలీస్, అలాగే ఫ్రెండ్స్, అలాగే అప్లయన్స్, దాంతోపాటు పెద్ద పెద్ద లీడర్స్తో కలిసి ప్రయాణం చేయడం. చూడండి, 12 అంతస్తులో స్విమ్మింగ్ పూల్.
మరి స్టార్ బ్రిడ్జ్లో 12 అంతస్తులో చూడండి, ఇక్కడ స్విమ్మింగ్ పూల్, అలాగే డాన్స్, ఏజ్తో సంబంధం లేకుండా ఎంత ఎంటర్టైన్ చేస్తారు చూడండి.
Good morning friends, నా పేరు పూర్ణిమ. మేము ఇప్పుడు స్టార్ క్రూయిజ్లో ట్రావెల్ చేస్తున్నాము. దుబాయ్ టు ఖత్తర్, ఖత్తర్ నుంచి మళ్ళీ దుబాయ్కి బయలుదేరాము. అయితే మాకు ఇచ్చిన క్యాబిన్ రూమ్ నుంచి వ్యూ అసలు చాలా బాగుంది. సముద్రం అంతా.
ఎస్ ఫ్రెండ్స్, ఒక ఆర్డినరీ హౌస్ వైఫ్ ఇంత లైఫ్ని ఎంజాయ్ చేయడం అంటే because of Vestige, the power of Vestige. Yes, so foam dance, rain dance, Vestige is a beautiful enjoyment. Vestige is a beautiful enjoyment friends. Yes, తర్వాత చూస్తే లండన్, the great London. 47 దేశాలు పరిపాలించిన బ్రిటిషర్స్ ఏదైతే పెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించారో, మరి ప్రపంచంలో ఎన్నో దేశాల నుంచి ఎన్నో విలువైన వస్తువులు సమీకరించుకున్నారో, అలాంటి లండన్ని ఇవాళ అద్భుతంగా మరి గ్రేట్ అప్లైన్ ఫ్యామిలీతో కలిసి వెళ్ళడం జరిగింది. సో పెద్ద టీం, ఇండియా మొత్తం మీద 43 మంది గ్రేట్ అచీవర్స్తో కలిసి వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. సో అక్కడ చూస్తే ఎందుకంటే లండన్ నగర వీధులు, అద్భుతమైన వీధుల్లో చక్కగా హ్యాపీగా ప్రయాణం చేసాం. లండన్ బ్రిడ్జ్, సో అక్కడ కనుక వాటర్ వచ్చినప్పుడు బ్రిడ్జ్ పైకి లేస్తుంది, వాటర్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ క్లోజ్ అవుతుంది జనాలు వెళ్ళడం కోసం. దాంతోపాటు చూస్తే చూడండి, అక్కడ జెయింట్ వీల్, 150 అడుగుల ఎత్తు జెయింట్ వీల్లో మరి తిరిగితే ఎలా అనిపిస్తుంది చూడండి. చిన్న జెయింట్ వీల్లో తిరిగినప్పుడే కళ్ళు తిరుగుతాయి అంటాం, ఎస్ are no? మరి 157 అంత 150 అడుగుల ఎత్తులో చూడండి, అక్కడ క్యాప్సూల్స్ ఉంటాయి. ఆ క్యాప్సూల్లో నుంచొని చక్కగా లోపలికి వెళ్ళి చూస్తే మొత్తం లండన్ మొత్తం కనిపిస్తుంది ఫ్రెండ్స్. టోటల్ లండన్ మొత్తం కనిపిస్తుంది. ఫీలింగ్ ఎలా ఉంటుంది? ఫీలింగ్ ఎలా ఉంటుంది? Super. Yes friends, Lord's cricket media. Cricket ఎంతమందికి ఇష్టం? క్రికెట్ ఎంతమందికి ఇష్టం? ఎస్, ఆ క్రికెట్ పుట్టిన లార్డ్స్ స్టేడియంకి వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి స్టేడియం ఎంత బాగుందో.
ఈరోజు ఫేమస్ లార్డ్ స్టేడియంలో ఉన్నాము ఇంగ్లాండ్లో. ఎస్, లండన్
మరి actually famous stadium friends. So cricket అభిమానులు అందరూ చాలా అభిమానించే స్టేడియం అది. కపిల్ దేవ్ వీళ్ళందరూ కూడా సెంచరీలు కొట్టిన ప్లేస్ అది, వరల్డ్ కప్ కొట్టిన ప్లేస్ అది.
1914లో స్టార్ట్ చేశారు క్రికెట్ని. అప్పటి నుంచి ఈ స్టేడియం ఉంది ఇక్కడ. మరి సో మెనీ.
ఎస్, మన సీఈఓ గారు మనతో పాటు ఎంత క్లోజ్గా ఉన్నారో చూడండి. ఎస్, సో లండన్లో చాలా చాలా ఎంజాయ్ చేసాం. ఇది గ్రీన్ పార్క్. అలాగే గ్రేట్ అప్లైన్ మెంటర్స్తో కలిసి 6 డేస్ పాటు రెగ్యులర్గా ట్రావెల్ చేయడం అనేది ఎంత అదృష్టమో చూడండి. ఒక్కసారి కలిస్తే చాలా అనుకునే వ్యక్తులు రెగ్యులర్గా కలిసి ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. అలాగే మన ఏపీ నుంచి వెళ్ళిన 6 man team members Vijay sir, అలాగే మనకి ఇతర లీడర్స్ ఉన్నారు అక్కడ. ఎస్, దాంతోపాటు చూడండి Gautam Bali sir, great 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 great. Yes, so భుజంపై చేసుకుని సరే తీసుకెళ్తున్నప్పుడు ఎలా అనిపిస్తుంది? ఎండి గారు ఎలా అనిపిస్తుంది? ఎస్, సో ఇంకొక ఎండి గారు, అలాగే మన ముగ్గురు ఎండీలు మనకు కలుస్తారు. అలాగే మనం చూస్తే విక్టోరియా మహారాణి యొక్క గెస్ట్ హౌస్ అండి. గెస్ట్ హౌస్ ఎంత బాగుంది చూడండి, ఓన్లీ గెస్ట్ హౌస్ అది. ఎస్, సో దాంట్లో చాలా విలువైన వస్తువులు చూసాం. అవన్నీ వీడియోలు తీయడానికి కుదరలేదు. సో చాలా చాలా ఒక పల్లెటూరు తీసుకెళ్లారు, చాలా అద్భుతంగా ఉంది ఆ పల్లెటూరు. ఆ పల్లెటూరులో ఎంత అద్భుతమైన ప్లేసెస్ చూసాం ఫ్రెండ్స్. సో ఇది మ్యూజియం, బ్రిటిష్ మ్యూజియం, ప్రపంచంలోనే అతిపెద్ద మ్యూజియం. సో అక్కడ ఒక చోటకి వెళ్తే మనం 47 దేశాలు వెళ్ళినట్టు, 47 దేశాల సంస్కృతులు మొత్తం అక్కడే ఉన్నాయి. సో ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్కటి. ఇది మనం చూస్తే గ్రీకు సంబంధించిన మొత్తం స్కల్ప్చర్స్ అన్నీ ఉన్నాయి. ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క దేశానికి సంబంధించిన ఉన్నాయి. ఇది ఏన్షియంట్ ఏషియా కంట్రీకి సంబంధించిన చాలా విషయాలు మనం చూసాం. అలాగే చాలా చాలా దేశాలు వెళ్ళి చూసాం. ఇక్కడ చూస్తే లైబ్రరీ అండి. ఎంత పెద్ద లైబ్రరీ తెలుసా అది? 14 లక్షల పుస్తకాలు ఉన్న లైబ్రరీ, ప్రపంచంలోనే the biggest library. Yes, చూడండి 360 డిగ్రీస్లో మొత్తం లైబ్రరీ ఉంది. ఎస్, తర్వాత చూడాలండి నా చిన్నప్పటి నుంచి కళ, మనందరికీ కూడా కళ. ఏంటా కళ? ఏంటా కళ? చరిత్రలో చదువుంటాం, కోహినూర్ డైమండ్. ఈ ప్రపంచంలో అత్యంత అద్భుతమైన విలువైన వస్తువు, కొన్ని లక్షల వేల కోట్ల రూపాయలు చేస్తే ఒక అద్భుతాన్ని పట్టుకెళ్లారు బ్రిటిషర్స్. దాన్ని దగ్గర నుంచి చూడడం జరిగింది ఫ్రెండ్స్. కోహినూర్ డైమండ్, కోహినూర్ డైమండ్ని దగ్గర నుంచి చూసి చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. నా 40 ఏళ్ళ కల నెరవేరినందుకు thanks to my uplines, thanks to Power Academy, thanks to my downlines. Yes, ఇక gala dinner. So company management చక్కగా అద్భుతంగా. ఎస్, డిన్నర్ చాలా చాలా బాగుంటుంది. చాలా అద్భుతమైన డిన్నర్ ఏర్పాటు చేశారు. డ్యాన్స్ రండి, మామూలుగా ఉండవు. ఎండి గారితో కలిసి డ్యాన్స్ చేస్తే ఎలా వచ్చిన డాన్స్ రైట్. సో ఇప్పుడు ఫ్రెండ్స్, నెక్స్ట్ జనరేషన్ వచ్చేసింది. మన ఎండి గారి కొడుకు యువరాజ్ బాలి మనకి నెక్స్ట్ మన కంపెనీకి ఓనర్ కాబోతున్నారు. మనందరికీ కూడా గ్రేట్ అప్లైన్ కాబోతున్నారు. మన సక్సెస్ చేయడానికి ఒక యువరక్తం రాబోతుంది ఫ్రెండ్స్. సార్ ఒకసారి క్లాప్స్ ఇద్దామా? Yes, next generation company 3 generations business friends. మనం మన తర్వాత మన పిల్లలు, పిల్లల తర్వాత పిల్లలు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తే ఒక అద్భుతం వెస్టేజ్లో మాత్రమే ఉంది. This is power of Vestige. Yes, చూడండి, పైన మనం చూస్తుంటాం చాలా ట్రైన్స్, మెట్రో ట్రైన్స్, ఇది అండర్ గ్రౌండ్ ట్రైన్స్. ఎస్, మొత్తం పైన బిల్డింగ్స్, కింద నుంచి ట్రైన్స్ వెళ్తూ ఉంటాయి. బాగుందా లేదా? 100 సంవత్సరాల ముందే ప్రణాళిక ఉన్న దేశం ఏదంటే లండన్. ఎస్, మరి గ్రేట్ అప్లైన్ మెంటర్ రాజేష్ కల్పలాస్ ఫ్యామిలీతో కలిసి లండన్ మొత్తం కూడా 6 రోజుల పాటు అద్భుతంగా వీక్షించడం చాలా చాలా హ్యాపీ అనిపించింది. నాకు జన్మధనం అయిపోయింది. ఇలాంటి అవకాశం కల్పించిన ఒక గ్రేట్ అప్లైన్కి, మెంటర్కి రాజేష్ సార్కి, అలాగే my great coach Nagendra సార్కి, పవర్ అకాడమీ సక్సెస్ సిస్టమ్కి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. Thank you, thank you very much friends. Song
Parliament ఏరియాగా అది ఇప్పుడు బకింగ్హామ్ ప్యాలెస్ ఏరియా చూస్తున్నాం కదా. ఎస్, లండన్ చూసి తీరాలి.
అంతే, చూసి తీరాలి.
పార్లమెంట్ ఏరియాగా అది ఇప్పుడు బకింగ్హామ్ ప్యాలెస్ ఏరియా చూస్తున్నాం కదా. ప్లేస్.
సో ఎస్ ఫ్రెండ్స్, హోటల్స్ ఉంటాయి, 7 స్టార్ 5 స్టార్ హోటల్స్ ఉన్నాయి. సామాన్యుడు వెళ్ళలేని హోటల్స్ మనం వెళ్తూ ఉంటామంటే, వాళ్ళ లేని సామాన్యుడు ఎవరికి లేని ఒక లైఫ్ మనం పొందుతున్నామంటే మనం గ్రేటా కదా చెప్పండి? వెస్టేజ్ is Greta కదా? సో పవర్ ఆఫ్ వెస్టేజ్, దాన్ని ఎవరైతే యూజ్ చేసుకుంటారో వెస్టేజ్లో వచ్చిన అవకాశం పూర్వజన్మ సుకృతం ఉండాలి. దాన్ని నిలబెట్టుకుని చేసుకుంటే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ తల్లిదండ్రులు రుణపడతారు, వారికి అవకాశం ఇచ్చిన అప్లైన్స్ రుణపడతారు. మీరందరూ గ్రేట్ సక్సెస్ అవ్వాలని, నాకన్నా గొప్ప సక్సెస్ అవ్వాలని నేను మనసులో కోరుతాను. ఇది 6th country అండి. నేను కేవలం 2 yearsలో 6 కంట్రీస్ చూడగలిగాను, 6 కంట్రీస్. అతి త్వరలో ప్రతి ఫారిన్ ట్రిప్లో ఉండబోతున్నాను. మా డ్రీమ్ నిలబెట్టిన, క్రియేట్ చేసిన గ్రేట్ నాగేంద్ర రాజేష్ సార్కి ఎప్పుడు రుణపడతాను. దాన్ని సపోర్ట్ చేసిన నాగేంద్ర సార్కి, సిస్టమ్కి ఎప్పుడు కూడా జీవితకాలం రుణపడతాను. Thank you, thank you very much. Wish you well. Most.